పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఆదిలాబాద్ ఇందిరా ప్రియదర్శిని స్టేడియం నుండి ఐదు కిలోమీటర్ల పరుగు కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ పరుగులో పాల్గొనడానికి ఉత్సాహంగా ముందుకు వచ్చిన వారిని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
జరిగింది. Record break record break blood donation పోలీసుల ఆధ్వర్యంలో చేయడం జరిగింది. చాలా మంది మా పిలుపు మేరకు పోలీసులు మరియు పబ్లిక్ వాలంటరీగా ఆ రోజు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది.
పోలీస్ అమరవీరుల సంస్మరణ నడుస్తున్నాయి. ఈ వారం సందర్భంలో మనం ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. ఈరోజు మనం మన మార్టియర్స్ గురించి, మార్టియర్స్ కోసం ఫైవ్ కే రన్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ఆదిలాబాద్ పట్టణం వారు ఇక్కడ జాయిన్ చేసి మనకి సహానుభూతి ఇచ్చారు. ఆ వాళ్ళ మార్టియర్స్కి గుర్తించారు. దట్ ఆ మార్టియర్స్ వాళ్ళ ప్రాణం త్యాగిచ్చిన వల్ల ఇప్పుడు ఈ రోజు ఎంత ప్రశాంతంగా ఉంది ఆదిలాబాద్ జిల్లాలో. సో వాళ్ళు కూడా గుర్తుకున్నారు. సో ఎవ్రీడే ఒక్కొక్క ప్రోగ్రామ్ ఉంటుంది. రేపటి కూడా ఎల్లుండి కూడా ఎస్ఏ కాంపిటీషన్ మరియు పోలీస్ స్టేషన్ విజిట్స్, చిన్న చిన్న పిల్లలకి పోలీస్ స్టేషన్ ఎట్లా నడుస్తుంది, అన్ని ప్రోగ్రామ్ నడుస్తుంది. ధన్యవాదాలు.
ఆ, మన పోలీస్ కమెమరేషన్ వారోత్సవాలు అంటే మన పోలీస్ అమరవీరుల ఆ, అమరైన వీల్ వాళ్ళపైన మనం అంటే వాళ్ళ కోసం మనం ఒకటి ఫైవ్ కే రన్ మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఒక వారంలో మనం ప్రతిరోజు ఏమైనా చిన్న చిన్న ప్రోగ్రామ్ వాళ్ళకి గుర్తు గుర్తించడానికి, వాళ్ళ ఫ్యామిలీస్కి thank you చెప్పడానికి ఆ, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తాం. దానిలో ఈరోజు మీరు పాల్గొంటున్నారు అంటే మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే పోలీస్ అంటే ఎప్పుడైనా మీకోసం ముందుగా ఉంటుంది. ఇప్పుడు మీరందరు చిన్నపిల్లలు ఉన్నారు ఎక్కువ ఇక్కడ, మేబీ మీకు తెలియ తెలియలేదు అంటే ఇంతకుముందు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా అంటే ఆ నక్సల్స్కి ఒక హబ్ ఉంటే, ఈరోజు చూస్తే అంటే నక్సలిజం ఆదిలాబాద్లో లేదు, మరియు మన మొత్తం తెలంగాణ స్టేట్లో కూడా అసలే లేదు. ఆ దాని కారణం ఏంటి అంటే ఆ greyhounds police, local police, local intelligence వాళ్ళ అందరు కలిపి పని చేసిన వల్ల ఇక్కడ నుంచి అది పోయింది. బట్ అదే ఈ రిజల్ట్ రావడానికి మన చాలా మంది మన పోలీస్ వాళ్ళు వాళ్ళ ప్రాణం త్యాగం చేశారు. చాలా మందికి తెలియదు అది. సో వాళ్ళకి గుర్తించడానికి ఈరోజు మనం మన జిల్లాలో ఈ ఫైవ్ కే రన్ ఏర్పాటు చేస్తున్నాం. సో that వాళ్ళకి కూడా మీరు మీకు కూడా కొంచెం తెలుస్తుంది that police వాళ్ళు ఎట్లా వాళ్ళ ప్రాణం త్యాగించి ఈరోజు ఎట్లా మంచి సిట్యుయేషన్ తీసుకో ఇక్కడ తీసుకొచ్చారు. అంటే మీరు ఇంటి పోయి ఒకసారి మీ అమ్మ నాన్నకి అడిగితే మీకు తెలుస్తుంది, ఎక్కడైనా మీరు లోపల అడవి సైడ్ పోవాలి అంటే ఎంత భయం ఉంటుంది. ఈ రోజు అంత ప్రశాంతం ఉంది అంటే దానిలో పోలీసు రోల్ చాలా బాగా ఉంటుంది. అది కాకుండా కూడా ఈ రోజు కూడా మనం చూస్తే పోలీసు రోల్ చాలా, అంటే ఇప్పుడు మెట్రిక్స్ చేంజ్ అయినాయి, అంటే ఇప్పుడు ఆ పని చేసిన స్టైల్ చేంజ్ అయింది, ప్లస్ అది అన్నీ ఏమంటారు అంటే ఆ పని చేంజ్ అయినాయి. అంటే ఇంతకుముందు నక్సలిజం ఉంటే ఇప్పుడు లా అండ్ ఆర్డర్, కమ్యూనలిజం, ఆ సోషల్ మీడియా, ఇవన్నీ ఇప్పుడు అన్నీతో మన పోలీస్ వాళ్ళు ఎవ్రీ డే రెగ్యులర్గా ఫైట్ చేస్తూ ఉంటున్నారు. ఇప్పుడు జీవన్ రెడ్డి గారు కూడా జస్ట్ అన్నారు దట్ నిజామాబాద్లో ఒక దొంగ పట్టుకొని పోతే మన పోలీస్ అతనికి చంపారు. సో మీ అందరికీ తెలుసు అంటే ఎంత కష్టపడి పోలీస్ వాళ్ళు పని చేస్తారు. ఇప్పుడు మీరు అందరు దివాళీ, దసరా, దుర్గా పూజ, గణేష్ పూజ మీ ఫ్యామిలీ మెంబర్స్ సెలబ్రేట్ చేశారు. సో నా డిఎస్పి, సిఐలు, ఎస్ఐలు, ఒకరొకరు కానిస్టేబుల్, హోంగార్డ్ వాళ్ళ బయట డ్యూటీ చేశారు. ఎప్పటి వరకు చేశారు? మీరు మళ్ళీ గణేష్ రిటర్న్ అక్కడ జైనత్లో ఇమర్షన్ అయిన వరకు, మళ్ళీ వాళ్ళ రిటర్న్ వచ్చిన వరకు వాళ్ళందరూ వాళ్ళ స్పాట్లో ఉన్నారు. అంటే చెప్ చెప్పడం ఏంటి అంటే వాళ్ళ పని చేస్తున్నారంటే మీకోసం. సో మీకు కూడా కొంచెం తెలియాలి, దానికోసం ఈ ప్రోగ్రామ్ కొంచెం ఏర్పాటు చేయడం జరిగింది. జీవన్ రెడ్డి చెప్పిన ప్రకారం ఈ కాంపిటీషన్ లాగా లేదు ఈరోజు.
జస్ట్ మీరు వాళ్ళ సపోర్ట్కి, ఆ పోలీస్ మార్టియర్స్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళ సపోర్ట్ కోసం మీరు ఒక రన్ చేస్తారు వాళ్ళ గుర్తించడానికి. సో ఆల్ the best మీ అందరికీ. మీ కెపాసిటీ ఎంత ఉంటే అంత మీరు రన్ చేస్తే అనుకుంటున్నాను. మళ్ళీ త్వరగా మనం నెక్స్ట్ త్రీ మంత్స్లో మీరు అందరు మంచిగా ట్రైన్ కాబట్టి మళ్ళీ త్రీ మంత్స్లో ఒక మనం ఈసారి హాఫ్ మ్యారథాన్ ఇక్కడ జిల్లాలో ఏర్పాటు చేస్తాము. అప్పుడు మీకు మంచి మంచి అవార్డ్స్ కూడా అప్పుడు ఇస్తాము. సో అప్పటి వరకు మీరు మీ ఫిజికల్ స్ట్రెంగ్త్ కొంచెం మంచిగా చేయండి, ఎందుకంటే హాఫ్ మ్యారథాన్ చేయాలి అంటే ఆ, చాలా స్ట్రెంగ్త్ కావాలి వస్తుంది. సో మనం అప్పుడు ఫైవ్ టెన్ ట్వంటీ వన్ ఇట్లయినా ఏర్పాటు చేస్తాం. సో మీ అందరికీ మళ్ళీ ఈరోజు all the best. Thank you.